ఈ వీడియో హాఫ్ వరకు మీకు పచ్చని చెట్లు, పంట పొలాలు ఇవే కనిపిస్తాయండి. మరి ప్రకృతి అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. అంతేకాకుండా ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ కూడా ఉంది, మరి స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ మాట చెప్పి దాదాపుగా ఒక నెల రోజులు పైనే అవ్వస్తుందండి. చెప్తుంటే నాకు కూడా కొంచెం కొత్తగానే ఉంది, కానీ ఈ మాట డైలీ చెప్పడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. మరి చూసేయండి వీడియోనైతే. వైజాగ్ నుంచి మొదలైన మా ప్రయాణం ఇలా ఎత్తైన కొండలు, పచ్చని పంట పొలాలు, పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, చిన్న చిన్న గుడిసెలు, గోదావరి రివర్, వీటన్నింటినీ దాటుకుని విజయవాడ వరకు సాగిందండి. మరి ప్రకృతిని చూస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది కదండి. మరి చిన్న వీడియోనైతే ఇలా తీసి పెడుతున్నానండి. మరి స్టోరీలోకైతే వెళ్ళిపోదాము. ఒక చిన్న స్టోరీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నా ఓన్దేం కాదు, నా దాకా వచ్చిన తర్వాత అది నాకు మంచిగా అనిపిస్తే మీ దాకా తీసుకురాకుండా అస్సలు ఉండలేను కదండి. మరి స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. స్టోరీ విషయానికి వస్తే కొత్తగా పెళ్ళైనటువంటి ఒక జంట అయితే ఉన్నారంటండి. మరి భార్యాభర్తలు అన్నాక ఏవో ఒక విషయంలో గొడవలు వస్తూనే ఉంటాయి, అవే సర్దుబాటు అవుతూ ఉంటాయి కదా. వారి మధ్యలో కూడా ఒక చిన్న విషయంలో గొడవ అయ్యి ఒకరి మీద ఒకరికి చెప్పలేనంత ప్రేమ ఉన్నప్పటికీ భార్య సారీ చెప్తుందిలే అని భర్త, భర్త సారీ చెప్తారులే అని భార్య ఎదురు చూస్తూ ప్రయోజనం ఏమీ లేకపోయేసరికి చెరొక గదిలోకి అయితే వెళ్ళి పడుకున్నారంట. అలా ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి. మరొక రెండు రోజుల్లో వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఉందంటండి. మరి ఆ రోజుని చాలా అందంగా మార్చుకోవాలి, బయట షాపింగ్కి అది వెళ్ళాలి, అవుటింగ్కి వెళ్ళాలి, ఇలా ఏవేవో ప్లానింగ్స్ అయితే ముందుగానే చేసుకున్నారు. మరి సారీ చెప్పనందువలన అవన్నీ అలానే ఉండిపోతాయేమో అని ఒకరికొకరికి బాధగా కూడా అనిపించిందంట. అలానే థర్డ్ డే గడిచిపోయింది భారంగానే. ఫోర్త్ డే అంటే వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ డే అయితే వచ్చేసింది. కానీ ఇద్దరి మధ్యలో నిశ్శబ్దం అయితే ఉందంటండి. ఇంకా ఒకరి నుంచి ఒకరు సారీనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ అలానే ఉండిపోయారంట. ఎటువంటి ప్రయోజనం లేదనుకుని భర్త అయితే రెడీ అయిపోయి తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారంట. భార్య కూడా ఇంకా చేసేది ఏముందిలే అని పని చేసుకుంటూ మధ్య మధ్యలో కాల్స్ ఏదైనా చేస్తున్నారేమో, మెసేజ్ చేస్తున్నారేమో అని చెక్ చేసుకుంది. కానీ ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ ఏమీ రానందువలన కొంచెం సాడ్గానే ఫీల్ అయిందంట. అలానే ఒకవేళ ఈవినింగ్ తన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఏ శారీనో లేదంటే ఏ గోల్డో అట్లీస్ట్ ఒక ఫ్లవర్ బొకే తీసుకొచ్చైనా నన్ను విష్ చేస్తారు, నాకు సారీ చెప్తారు అని ఎక్స్పెక్ట్ చేసి చక్కగా రెడీ అయిపోయి హాల్లో కూర్చుని ఎప్పుడెప్పుడు సాయంత్రం ఐదు అవుతుందా అని తన భర్త కోసం ఎదురు చూపులు చూస్తూ ఉందంట. అనుకున్నట్లుగానే ఐదైంది. కాలింగ్ బెల్ అది కూడా మోగిందంట. తలుపు తీసి చూడగానే తన భర్త తను అనుకున్నట్లుగానే ఒక ఫ్లవర్ బొకేతో ఎదురుగా నిలబడి ఉన్నారంట. కానీ ఒకరినొకరు మాట్లాడుకోకుండా అలా చూస్తూ డోర్ తీసి నుంచుని చూస్తూ ఉందంట. అప్పుడు తన బెడ్రూమ్లో నుంచి ఫోన్ అనేది రింగ్ అవుతూ ఉందంటండి. మరి తన భర్త దగ్గర నుంచి బొకే తీసుకుని వెళ్తే బాగుండేదేమో, ఏమీ చెప్పుకోకుండా అలా చూసి తన బెడ్రూమ్లోకి అయితే ఆ కాల్ని అటెంప్ట్ చేయడానికైతే వెళ్ళిపోయిందంట. ఆ కాల్ ఏంటంటే ఒక పోలీస్ అధికారి కాల్ చేయడం జరిగింది.
పలానా వ్యక్తి మీకేమవుతారు అన్నప్పుడు నా హస్బెండ్ అండి అని అని చెప్పిందంట. ఆయన ఇలా చనిపోయారండి పలానా చోట అని చెప్పినప్పుడు తను పెద్ద పెద్దగా ఏడవటం షాకింగ్గా అనిపించింది. అదేంటి నేను ఇప్పుడే కదా డోర్ దగ్గర ఆయన్ని ఫ్లవర్ బొకేతో చూశాను, ఈ పోలీస్ ఏంటి ఇలా చెప్తున్నాడు అనుకుని గబగబా ఫోన్ అక్కడ పడేసేసి హాల్లోకి పరిగెత్తి డోర్ దగ్గర చూసేసరికి ఏ వ్యక్తి అక్కడ లేరంట. అప్పుడు అనుకుందంట, ఒకవేళ నేను భ్రమపడ్డానేమో, నేను అదే ఆలోచనలతో ఉన్నందువలన అలా అనిపించిందేమోనని పెద్ద పెద్దగా ఏడవటం అయితే స్టార్ట్ చేసిందంటండి. ఆ ఏడుపుకి బాత్రూంలో స్నానం చేస్తున్నటువంటి తన భర్త అయితే గబగబా పరిగెత్తుకుంటా వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని కంగారు కంగారుగా అడిగేసరికి ఒక్కసారిగా తన భర్తను చూసి చాలా షాక్ అయిపోయి ఆశ్చర్యంతో ఏడుస్తూ, అదేంటి మీరు చనిపోలేదా, ఇలా పోలీసు ఇట్లా ఫోన్ చేశారు, మీరు చనిపోయారని చెప్పారు అని చెప్పినప్పుడు ఒక చిన్న నవ్వైతే నవ్వి, ఏం లేదు, నేను ట్రైన్కి వచ్చేటప్పుడు నా వ్యాలెట్ అయితే పోయింది, దానిలో నాకు సంబంధించిన ఐడీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ వ్యక్తి మరి దొంగతనం చేసిన వ్యక్తి చనిపోయి ఉంటాడు, మరి ఈ వ్యాలెట్లో ఉన్నాయి నా ప్రూఫ్సే కాబట్టి నేనే చనిపోయాను అనుకుని పోలీసులు నీకు కాల్ చేసి ఉంటారు, ఏముంది దాంట్లో అని చాలా సింపుల్గా తీసుకున్నారంట. వెంటనే ఆవిడ హగ్ చేసేసుకుని సారీ అండి అని చెప్పి ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పి చెప్పిందంట. మరి ఆ సారీ ముందే చెప్పుంటే బాగుండేదేమో, ఆ డేని ఇంకా సంతోషంగా గడిపేవారేమోనండి. మరి ఆ భార్యకు వచ్చినటువంటి సెకండ్ ఛాన్స్ మనకి రావచ్చు, రాకపోవచ్చు. అహం అనేది మనకి అవసరం లేదండి. మన అయిన వాళ్ళ మధ్యలో కావచ్చు, రిలేటివ్స్ మధ్యలో కావచ్చు, ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, ఎటువంటి అహం మనకు అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళ మధ్యలో అహం దేనికి చెప్పండి. ఈ స్టోరీ విన్నప్పుడు ఎందుకో హార్ట్ టచింగ్ అనిపించి మీ దాకైతే తీసుకురావడం జరిగిందండి. మీలో ఏ ఒక్కరికి ఉపయోగపడినా నాకు సంతోషమే. నేను విజయవాడలో ఉంటున్న మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళటం జరిగిందని చెప్పాను కదా. మరి రకరకాల పిండి వంటలు రోజుకో రకం వెరైటీస్ తోటి ఈ వారం రోజులు కూడా ఒక రెండు మూడు కేజీలు బరువు అయితే చేసి పంపించిందండి నన్నైతే. మరి పుట్టింటి తరపున వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళినా మనమే ప్రిన్సెస్ అవుతాం కదా. మరి మన ఇంటికి మనం వచ్చేసరికి నేనే రాజుని, నేనే రాణిని, నేనే మంత్రి, నేనే సేవకుని, నేనే భటుణ్ణి, అన్నీ నేనే అవుతాను కదండి. మరి ఈ వారం రోజులు పిల్లలతో హ్యాపీగా గడిపి, మా అక్క వాళ్ళతో కూడా హ్యాపీగా గడిపి మళ్ళీ పిల్లల్ని తీసుకుని యథావిధిగా నా గమ్యానికైతే నేను చేరుకోక తప్పదు కదా. మళ్ళీ సెలవుల కోసం ఎదురు చూడడమేనండి. ఈ వారం రోజులు కూడా చాలా హ్యాపీగా చాలా మెమోరీస్ తోటి రీఛార్జ్ అయ్యే వచ్చానని నేను చెప్పుకోవచ్చండి. మరి మా తిరుగు ప్రయాణం కూడా ఇలా సాగిపోయింది హ్యాపీగా. నేను నా ఇంటికైతే రావటం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.